హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది నేను చేతితో చేసినటువంటి వెండి రాఖీలు. ఒకసారి మీరు చూడండి, మొత్తం చూడండి. చాలా మంచి డిజైన్స్ వచ్చాయండి. ఒకసారి మీరు మొత్తం చూసిన తర్వాత మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇవి వచ్చేసి మనకి చేతితో చేసినటువంటి వెండి రాఖీలు అండి. ఇది మనకి బ్రాస్లెట్ మోడల్ వస్తుంది. ఇక్కడ మనకి ఇది ఉక్కు ఉంటుంది కదా, ఈ ఉక్కు మేము ఇంకా బెండ్ చేయలేదు. కావాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ నేను బెండ్ చేసి ఇస్తాను. మన ఉక్కు టైప్ వస్తుంది. ఈ మధ్యలో మనకి పెద్ద ఫ్లవర్ వచ్చి మళ్ళీ సైడ్లోకి రెండు చిన్న ఫ్లవర్లు ఇచ్చాను. ఇక్కడ మనకి రింగ్స్ వచ్చాయి కదా, ఈ రింగ్స్ మనకి అడ్జస్ట్మెంట్ అనమాట. చిన్నగా చేసుకోవడం చిన్నగా మనకి సైజుని బట్టి ఇక్కడ మనము ఆ ఉక్కుని ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ అడ్జస్ట్మెంట్ కోసం ఒక 4-5 రింగులు ఎక్స్ట్రా పెట్టాము, ఓకేనా. దాని తర్వాత ఇది ఒక మోడల్. ఇది దీని వెయిట్ వచ్చేసి మనకి 10 గ్రామ్స్, 8 గ్రామ్స్, 9 గ్రామ్స్ అవుతాయండి. ఒక్క రాఖీ వెయిట్ వచ్చేసి మనకి 8 గ్రాములు, 9 గ్రాములలో మనకి అయిపోతుంది. కానీ లాస్ట్ టైం ఇవి చాలామంది అడిగారు, మళ్ళీ కూడా వాళ్ళే పాత కస్టమర్సే మళ్ళీ అడిగారు, మాకు లాస్ట్ టైం చేసినటువంటి అలాంటి రాఖీస్ మాకు కావాలని చెప్పి అడిగారు వాళ్ళు. సో నేను మళ్ళీ అలాంటి మోడల్స్ చేశాను. ఇది ఒక మోడల్ చూడండి, అసలు ఎంత సూపర్గా ఉన్నాయంటే లాస్ట్ టైం చాలా రెస్పాన్స్ వచ్చిందండి. నేను ఇంత కాస్ట్లీ పెట్టి ఎవరు కొంటారో కొనరో అని అనుకున్నాను. లాస్ట్ టైం కొన్ని పీసులే చేశాను. సో చాలామంది డబ్బులు కోసం ఆలోచించకుండా చాలామంది తీసుకెళ్లారు. సో అది దృష్టిలో పెట్టుకొని నేను ఈసారి కూడా చేయడం జరిగిందనమాట.
లాస్ట్ టైం ఎవరైతే నా దగ్గర తీసుకెళ్లారో వాళ్ళు మళ్ళీ వాళ్ళే కాల్ చేసి అడిగారనమాట, మీరు లాస్ట్ టైం చేశారు కదా రాఖీస్, మాకు అలాంటి రాఖీల్సే కొద్దిగా డిఫరెంట్ మోడల్స్ చేయండి అని చెప్పారు. మాకు ఖర్చు ఎంతైనా పర్వాలేదు అని చెప్తే సరే అని నేను ఈ మోడల్స్ చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, మీరు చూసాము నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఎవరికైనా నేను ఉంటున్న షాప్కి జీడిమెట్లకి దగ్గరలో ఉంటే ఎవరికైనా కావాలి అనుకుంటే కూడా మీరు నా షాప్కి వచ్చి తీసుకెళ్ళొచ్చండి. తర్వాత ఇవి వచ్చేసి మనకి గోల్డ్ కోటెడ్ అండి ఈ రాఖీలు. దీనికి ఏంటంటే మనము థ్రెడ్ కట్టుకోవాలి, అక్కడ ఇక్కడ మనం థ్రెడ్ కట్టేసుకుంటే అయిపోతుంది. ఇది మనకు తక్కువ వెయిట్లో మనకి ఎంత 3 గ్రామ్స్ 4 గ్రామ్స్లో అయిపోతాయి మనకి. చాలా తక్కువ లైట్ వెయిట్లో ఉంటుందన్నమాట. మనకి మధ్యలో స్వస్తికి ఇచ్చాను. సర్లేకి ఇది గోల్డ్ కోటెడ్ అనమాట, గోల్డ్ కాదు, గోల్డ్ కోటెడ్ అది. చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉంది చెప్పాలనుకుంటే కూడా కింద కామెంట్లో పెట్టండి. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, బాగున్న నా వర్క్ బాగుందని చెప్తున్నారు. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి నేను చాలా రుణపడి ఉంటానండి. ఎందుకంటే నా ఛానల్ వ్యూస్ కూడా చాలా వస్తున్నాయి మీలాంటి వాళ్ళ ఆశీర్వాదం వల్ల. ఓకే, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.